హాయ్ అండి. అందరికీ అందరూ నచ్చాలని రూల్ ఏం లేదు కదండి. కొందరికి కొన్ని కారణాల వల్ల కొంతమంది నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు వదిలేయాలండి. ఎదుటి వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఉంటే పోయిద్ది. మనం పట్టించుకోపోయినా మన గురించి కళ్ళల్లో నిప్పులు పోసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అవునంటారా? కాదంటారా? అలా మనం కనిపించకపోయినా కనీసం మన పిల్లలు కనిపించినా సరే వాళ్ళ కడుపులో ఉన్నదంతా వాళ్ళ కడుపు మంట తీర్చుకోవటం కోసం, వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవటం కోసమైనా సరే, పిల్లల దగ్గరైనా సరే ఏదో ఒకటి విమర్శించి వాళ్ళని కూడా బాధ పెడుతున్నారండి. ఈ రోజుల్లో జనం ఇలా ఉన్నారేంటా అనిపిస్తుంది. ఎంత వయసు వచ్చింది ఏంటి, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా వాళ్ళకు ఉండదండి ఇంగిత జ్ఞానం అనేది. పిల్లల్ని పిలిచి మరి వాళ్ళని ఏదో విధంగా బాధ పెట్టి వాళ్ళ కడుపు మంట అనేది తీర్చుకుంటున్నారండి ఈ రోజుల్లో. ఎంతో బాధ అనిపిస్తుందండి ఈ వీడియో చేయటానికి నాకు మాత్రం. నాకు ఎదురైన ఇబ్బంది అండి ఇది. కానివ్వండి, దేవుడు అనేవాడు ఉంటాడుగా.